మారిపోతున్న రాజకీయ ఎత్తుగడలు, ఆశ్రయం ఇచ్చిన వారినే విస్మరించే రాజకీయ చదరంగంలో గెలిచేదెవరు, ఓడేదెవరు?
ఇప్పుడు కన్నా ఈ గవర్నమెంట్ మేల్కొని ఇటువంటి కేసులన్నా కొంచెం సత్వరంగా పరిష్కారం అయ్యే విధంగా అన్నా చేస్తే ప్రజల్లో కాస్త విశ్వాసం పొందగలుగుతారేమో.
చాలా చేయాలి, ఒకటి కాదు. ఇప్పుడు ఆ రోజు ఎలక్షన్లో నువ్వు ఇచ్చిన ప్రసంగాలన్నీ ఒకసారి విని, హూకిల్డ్ బాబాయ్ దగ్గర నుంచి స్మార్ట్ మీటర్ బిగించడానికి వస్తే తన్నండి అని చెప్పినంత వరకు నూరు నూట యాభై పాయింట్ల మీద నువ్వు ఒక్కొక్క ఊర్లో ఏమేమి ఉపన్యాసం చేసావు ఒకసారి విని, వీటిల్లో ఏ పది అయినా ఇరవై అయినా నువ్వు ఈరోజు అధికారంలో కూర్చొని అట్లా అమలు చేస్తే నీ మీద నమ్మకం కలుగుతుంది.
ఇప్పుడు ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు నీ శత్రువు ఎవరో నువ్వు ఐడెంటిఫై చేసుకోలేకుండా నీ మిత్రులుగా ఉన్ని నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ దూరం చేసుకుంటూ, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను ఇదే విషయంలో.
ఈరోజు విశ్వాసం లేదు ప్రభుత్వం మీద.
సీనియర్ లీడర్స్ ఉన్నారు. సీనియర్ లీడర్స్ అందరూ ఇవాళ బయటకు వచ్చి ఏం మాట్లాడుకున్నారు మన అందరికీ తెలుసు.
అవును
మరి అధిష్టానం దాకా వెళ్తుందో లేదో తెలియదు.
అవును,
వీళ్ళ సర్వీసెస్ పార్టీ ఆఫీస్లో ఉపయోగించుకుని వీళ్ళందరినీ కనుక ఒక్కొక్కరికి పది కాన్స్టిట్యున్సీలు అప్పచెప్పి ఈ కాన్స్టిట్యున్సీ ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీ మరో కుప్పమో మరో పులివెందుల్లో జగన్ కుటుంబం ఎలా గెలుస్తుందో ఇలా తీర్చిదిద్దండి అని బాధ్యత ఇస్తే వాళ్ళు చేయలేరంటారా?
మీరు పొరపాటు పడుతున్నారు. మిత్రుల్ని శత్రువులు చేసుకోవడంలా ఇక్కడ శత్రువుని మిత్రుడిగా మార్చుకుంటున్నారు.
శత్రువు ఎప్పుడూ మిత్రుడు అవడు. జగన్ ఎందుకు వీళ్ళని ఎందుకు వాటేసుకుంటాడు
వాళ్ళ ప్రయత్ వాళ్ళ ప్రయత్నం శత్రువుని మిత్రుడిగా మార్చుకొని శత్రువుకి నొప్పి కలగకుండా పరిపాలన చేస్తున్నారు.
అంటే
ఒకటి,
దానివల్ల వీళ్ళకి ప్రయోజనం, రాజకీయ ప్రయోజనం.
అది రాజకీయ ప్రయోజనమా ఆర్థిక ప్రయోజనమా మనకు తెలియదు, ప్రయత్నం అయితే అదే జరుగుతుంది. సెకండ్ పాయింట్ ఏంటంటే, ఎవరన్నా చెప్తే వినే ధోరణి పోయింది. తెలుగుదేశం పార్టీలో ఈరోజు చాలా ఎక్కువగా వినపడే మాట నాకు తెలుసు. మీరు పోయి ఏది చెప్పినా నాకు తెలుసు.
నాకు తెలుసు.
ఏం తెలుసు? ఐదు కోట్ల మంది, ఇంత పెద్ద ఇన్ని లక్షల కిలోమీటర్ల భౌగోళికంలో ప్రతిదీ నీకు తెలుసా?
చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఫీడింగ్ ఇచ్చేది, వాళ్ళు ఆ కోటరీ కోటరీ ఏం చెప్తారో
చుట్టుపక్కల చుట్టుపక్కల ఎవరున్నారు? కోటు సూటు వేసుకున్న అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళకి తెలుగు రాదు.
ఇప్పుడు.
హిందీ హిందీ అమ్మాయిలు కూర్చో ఉన్నారు అక్కడ. ఆ రాబిన్ శర్మ ఎవడో, రాబిన్ ఓ తప్పో ఎవడో ఉన్నాడు. సి వాళ్ళని నమ్ముకొని జగన్ పదకొండు సీట్లకు వచ్చాడు.
అవును,
ఎలక్షన్ కాగానే పోయి జగన్ వాళ్ళని అభినందించాడు, ఏమంటే మీరు నన్ను గెలిపించారు అని. అంటే కౌంటింగ్ రోజు వరకు ఈ ప్రశాంత్ కి prashant kishor ఆయనకు సంబంధించిన టీము నువ్వు గెలుస్తున్నావు నువ్వు గెలుస్తున్నావు అదే నువ్వు గెలుస్తున్నావు అనే నమ్మకాన్ని జగన్లో కనిపించి వాళ్ళకి కావాల్సిన ఫీజు వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయారు.
అదే నమ్మకంలో మభ్య పెట్టారు టీం. ఇప్పుడు ఈ రాబిన్ శర్మ కూడా అదే టీం కదా.
పదకొండు సీట్ల పరిస్థితులని వాళ్ళు చెప్పలే. ఈరోజు చంద్రబాబుకి లేదు, చెప్పలేదు.
చెప్పినా వినలేదా?
చెప్తే జగన్ వాళ్ళ
అంటే ఇలా అహ్మద్ బాబు ప్రొజెక్షన్ ఇచ్చినట్టు.
జగన్ జగన్ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళని అభినందించడు చెప్పుంటే.
ఓకే,
ఈరోజు చంద్రబాబు కూడా ఆయన పెట్టుకున్న టీం కూడా నిజాన్ని చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళేదానికి ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించరు. ప్రతి దగ్గర వాళ్ళు బ్లాక్ పెడతారు. తెలుగుదేశం పార్టీ ఆఫీసులోనే పార్టీ కీలకమైన వ్యక్తులు కూర్చునే సెకండ్ ఫ్లోరో థర్డ్ ఫ్లోర్కో సీనియర్ నాయకులకు కూడా ఎంట్రీ లేదు.
చోట్లేదు.
కింద సెక్యూరిటీ వాడు ఆపేస్తున్నాడు, రిసెప్షన్లో మాట్లాడుకొని రావాల్సిందే.
ఇప్పుడు నేను అనేది అదేనండి. ఇప్పుడు నీ మిత్రులుగా, మీ అభిమానులుగా, మీ అనుచరులుగా ఉన్నవాళ్ళు మీకు శత్రువులుగా మారుతున్నారు ఇండైరెక్ట్గా.
అవును
అంతేకాకుండా మీరు ఎవరిని టార్గెట్ చేస్తున్నారు? నిన్నటి వరకు మీతో ఉండి పోరాటం చేసిన కొంతమందిని కూడా మీ సోషల్ మీడియా హ్యాండిల్స్ నుంచి ఏదో టార్గెట్ అవుతుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్తా, ఎందుకు ఇక్కడ ముసుగులో గుద్దులాట ఎందుకు. ఏబి వెంకటేశ్వరరావు గారు ఉన్నాడు.
అవును
నిన్నటి వరకు పా ఆయన వైసీపీ వ్యతిరేకంగా పోరాటం చేశాడు.
అవును.
ఆయనకి ఏదో నొప్పి కలిగింది, పిలిచి కూర్చోబెట్టి ఒక కప్పు కాఫీ ఇచ్చి మాట్లాడుకుంటే సాల్వ్ అయ్యేదాన్ని ఇంత పెద్దది చేశారా లేదా?
ఈరోజు ఆయన శత్రువుగా మారిపోయాడు.
శత్రువుగా మారిపోయాడు. అవసరమా పార్టీకి?
అంటే వాళ్ళ దృష్టిలో వెంకటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు శత్రువు అయితే మా ఏమి నష్టం, ఈయన ఏం చేయగలడు? సి మిత్రుడినైనా శత్రువునైనా అంచనా వేయగలగడం రాజకీయ లక్షణం. ఆ రోజు కౌటిల్యుడు అర్థశాస్త్రం కానీ చదివితే మన శత్రువునైనా మన మిత్రుడినైనా ఏ దానికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఇది ఈ రోజు కాదు, మూడు వేల సంవత్సరాల ముందే అర్థశాస్త్రంలో ఈ లక్షణాలు, రాజు నేర్చుకోవాల్సిన లక్షణాలు ఉన్నాయి.
నేర్చుకోవాల్సిన లక్షణాలు. ఎస్,
ఆ లక్షణాలు ఏమి ఇప్పుడు లేవు. నా మనసుకి నాకు వ్యతిరేకంగా మాట్లాడేవాడు యూజ్లెస్ ఫెలో, నా నాకు వ్యతిరేకంగా మాట్లాడేవాడు యూజ్లెస్ ఫెలో, నన్ను గొప్పోడు అనుకునేవాడు బుద్ధిమంతుడు, వాడు సమర్థుడు.
నా చెవులకి వినసొంపుగా ఉన్నది మాత్రమే నేను వింటాను. మొన్న ఒక సీనియర్ లీడర్ మాట్లాడుతూ వాళ్ళకి పార్టీ ఆఫీస్ నుంచి కొన్ని క్లాసెస్ అవి కండక్ట్ చేస్తున్నప్పుడు ఎవరో ఒక ఎన్ఆర్ఐ కనీసం వార్డు మెంబర్కి ఓటు కూడా వేసి ఉండడు, పోటీ చేయటం కాదు, అలాంటి వాడు పాఠాలు చెప్తుంటే మేము నేర్చుకునే దుస్థితిలో మేము ఉన్నామని. గతంలో మీరు చూసినట్టయితే చంద్రబాబు నాయుడు గారు చెప్పేవాళ్ళు, ఏది గండిపేటలో కేసీఆర్ కేసీఆర్ క్లాసెస్ తీసుకునేవాడు.
గండిపేట నాచారం నాచారం కేసీఆర్ చెప్పేవాడు. అవును
ఇలా సీనియర్ లీడర్స్ అందరూ క్లాసెస్ తీసుకుని కింద క్యాడర్ను మోటివేట్ చేసి ఆ లీడర్షిప్ని డెవలప్ చేసేవాడు.
అవును.
ఇవాళ అటువంటి కార్యక్రమాలు అయ్యో జరుగుతున్నాయి కానీ బట్ ఈ సీనియర్ లీడర్స్ని ఎందుకు ఉపయోగించుకోవట్లా పార్టీ?
అసలు
వీళ్ళని అనవసరంగా శత్రువులుగా ఎందుకు తయారు చేసుకుంటున్నారు? ఇప్పుడు
ఈ సీనియర్ లీడర్లు ఎవరి దగ్గర డబ్బు లేదు. వీళ్ళని మీ ఎలక్షన్లో నిలబెడితే వీళ్ళ ఎలక్షన్లో నిలబెడి రాజకీయ అనుభవం ఉంది, కానీ వాళ్ళని ఎలక్షన్లో నిలబెడితే పార్టీ డబ్బులు ఇవ్వాలా, మాకెందుకు?
వీళ్ళ వల్ల వీళ్ళ రాజకీయ అనుభవం లేదా? కాదండి, ఓకే వాళ్ళకి సీట్లు ఇవ్వద్దు, వాళ్ళ సర్వీసెస్ వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎందుకు వాడుకోదు పార్టీ?
అవుట్డేటెడ్, వీళ్ళ అన్నీ అవుట్డేటెడ్ ఆలోచనలు.
అంటే వీళ్ళ సూట్ కేసు ఎమ్మెల్యేలే ఆలోచనలే లేటెస్ట్ అంటారా?
అవును, లేటెస్ట్ కరెంట్ కరెంట్ సిచ్యువేషన్కి వీళ్ళే కరెక్టు.
ఈరోజు పరిస్థితికి వీళ్ళే కరెక్ట్, వీళ్ళు చెప్పేదే వాస్తవము.
మరి రాజకీయంగా ఫెయిల్ అవుతుంది, రాజకీయం అనేది జరగట్లేదు.
ఫెయిల్ అవుతా ఫెయిల్ అవుతారు అనేది రెండు వేల ఇరవై తొమ్మిది రిజల్ట్స్ వచ్చిన తర్వాత కానీ చంద్రబాబు గారికి అర్థమవుతుందని నేను అనుకోవడంలా.
ఇప్పుడు పార్టీ ఆఫీస్ అంటే గతంలో కొంతమంది సీనియర్ లీడర్స్ ఉండేవాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ దశరథ్ జనార్దన్ గారు, ఎవరన్నా కార్యకర్త వెళ్ళి అనుకోండి, గబుక్కుని భుజం మీద చేసేంటమ్మా చెప్పు అని అంటే, ఇది సమస్య అంటే గబుక్కుని, నేను చూసా కాబట్టి చెప్తున్నా, గబుక్కుని ఫోన్ తీసి పలానా మా వ్యక్తి వస్తాడు ఈ పని చేసి పెట్టినాడు, అయిందా లేదా అనేది సెకండరీ.
గౌరవం దక్కాలి.
అట్లీస్ట్ వాడు వచ్చిన వాడి గౌరవం, వాడి ఈగో సాటిస్ఫై అయింది, వాడి పని ఇమీడియట్గా దానికి ఒక అడ్రస్ చేశారు ఒకళ్ళు.
అవును, ఇప్పుడు సెక్యూరిటీ వాడు తప్ప ఎవరు లేరు అక్కడ.
ఇవాళ